హాయ్ అండి. స్టోర్ బియ్యం అయితే అమ్మేస్తూ ఉంటాం కదండి. బియ్యాన్ని అయితే శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకుని మిల్లులో అయితే ఇలా నూక సన్నగా పట్టించుకుని ఉప్మా అవి చేసుకుంటే చాలా బాగుంటుందండి ఉప్మా. స్టోర్ బియ్యం అయితే ముద్దవుతుందని, రైస్ పొడి పొడిలాడితే రాదని మనమైతే వండుకోము కదా. మనం వండుకునే బియ్యంలో రెండొంతులు ఆ బియ్యం వేసి ఒక వంతు అయితే ఈ బియ్యం వేసుకుంటే రైస్ అయితే చాలా బాగుంటుందండి. స్టోర్ బియ్యం రవ్వతో ఉప్మా పెసరపప్పు వేసుకుని చేసుకున్న, ఇంకా బియ్యంతో పిండి కూడా ఆడించుకుని పిల్లలకి స్నాక్స్ అయితే చేసి పెడుతూ ఉంటానండి. ఒకేసారి ఎక్కువగా అయితే కడిగేసుకుని పెసరపప్పు వేసి ఉప్మా చేస్తూ ఉంటాను. ఇంకా రవ్వ పులిహోర కూడా చేస్తూ ఉంటానండి. ఆ రవ్వ పులిహోర అన్న ఉప్మా అన్న చాలా బాగా తింటారు మా ఇంట్లో మా పిల్లలైతే. ఇంకా కరాచీ రవ్వతో చేసిన ఉప్మాయే సరిగ్గా తినరండి. ఈ బియ్యం రవ్వ ఉప్మా చాలా బాగా అయితే తింటారు. బొంబాయి రవ్వ ఉప్మా అయితే కొంచెం వేడి కూడా చేస్తుందంటారండి. బియ్యం రవ్వ ఉప్మా చలవని అంటారు. మరి ఎంతవరకు నిజమో నాకు కూడా తెలీదు. ఉప్మా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.